నమస్తే. ప్రపంచం ఒక పద్మం వ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం అంటారు శ్రీశ్రీ. మరి కవిత్వం అనేది తీరని దాహం అనుకున్నప్పుడు మరి ఆ కవిత్వాన్ని అప్పుడప్పుడైనా మనం కొద్ది కొద్దిగానైనా విని మన గురించి మనం జీవితానికి చాలా దగ్గరగా జరగటం అవసరం. నిజానికి కవిత్వాన్ని చదువుకుందాం లేదా కవిత్వాన్ని విందాం, జీవితాన్ని కనుగొందాం అంటాను నేను. మరి అట్లాంటి కవిత్వాన్ని ఆస్వాదించే క్రమంలో భాగంగా అప్పుడప్పుడైనా మరి మీ చిత్తలూరి కవిత్వాన్ని ఆస్వాదించండి. మీకోసం ఓ కవిత. కవిత పేరు ఎక్స్క్యూజ్ మీ కవిత పేరు పర్సు పోయింది. తప్పిపోయిన పిల్లాడి కోసం ఊరంతా గాలించినట్టు పర్సు కోసం వెతకని చోటు లేదు. పిల్లాడు మిస్ అయితే కంప్లైంట్ అయినా పెడతాం, పర్సు పోతే ఎవరికి కంప్లైంట్ పెడతాం? వెళ్ళిన దారిని, వచ్చిన దారిని, కూర్చున్న చోటిని, నిలబడ్డ తావుని ఎన్నిసార్లు ప్రాధేయపడుతూ వాకపు చేసినా పర్సు ఆచూకీ తెలియలేదు. పర్సు పోవటం అంటే ప్రాణం పోయినంత పనే కొన్నిసార్లు. పర్సు పోవటం అంటే ప్రాణం పోయినంత పనే కొన్నిసార్లు. ఎప్పుడూ ఖాళీ కడుపుతోనే ఉసూరుమనేది నా పర్సు. ఎప్పుడూ ఖాళీ కడుపుతోనే ఉసూరుమనేది నా పర్సు. నిన్ననే నిండు గర్భిణిలా బయలుదేరి రోడ్డు మీదే బిడ్డను జార విడుచుకున్న తల్లే తీరని వేదన మిగిల్చింది. నిన్ననే నిండు గర్భిణీలా బయలుదేరి రోడ్డు మీదే బిడ్డను జార విడుచుకున్న తల్లే తీరని వేదన మిగిల్చింది. ఏమో కలలు పోయినంత తేలిగ్గా పర్సులు పోతాయా? ఎంతో ప్రేమగా తను కొనిపెట్టిన పర్సది. పర్సులోని ప్లాస్టిక్ కరెన్సీ, కొద్దో గొప్ప పేపరు కరెన్సీ పోయినందుకు బాధ కన్నా ఒక ప్రేమ జ్ఞాపిక మిస్ అయిందనే బాధే గుండెల్ని మెలిపెడుతోంది. పర్సు పోయిందన్న మాట వినగానే తన కళ్ళల్లో ఉబికిన కన్నీటి సరస్సును చూసి మరింత తల్లడిల్లింది మనస్సు. దొరికిన వాడెవడైనా అన్నీ దక్కించుకుని ఖాళీ పరసైనా నా ముఖాన పడిస్తే ఖాళీ పరసైనా నా ముఖాన పడేస్తే బాగుండని ఎన్నిసార్లు బాధపడ్డానో, ఎన్నిసార్లు చింతించానో. అయినా పోయిన పరసు మీద ఎంతేడిస్తే ఏముంది?
తిరిగి రాదు కదా. పోయిన మనిషింతో పోయిన పర్సు అంతే. ఒక్కోసారి చనిపోయాడనుకున్న మనిషి తిరిగి లేచాడన్న వార్తలు వింటాం. పోయిన పర్సు తిరిగి దొరికినట్టు నేనెప్పుడూ వినలేదు. పర్సు పోయిందనే బాధ కన్నా పర్సు పోయిందని బాధపడుతూ కూర్చున్న బాధే మరింత బాధ పెట్టింది. ఎవరో అన్నట్టు దొరికినవాడు పండుగ చేసుకుంటున్నాడో లేదో తెలియదుగానే నాకు మాత్రం దండగే. పర్సులో ఉన్న ఓ నాలుగు ఫోటోలు, నాలుగు కార్డులు, అప్పుడే కొత్తగా రాసి పెట్టుకున్న నాలుగు పద్యాలు. కవిని కదా, పద్యాలు పోయాయన్న బాధే ఎక్కువ బాధిస్తోంది. పోతే పోయింది పర్సు, ఎవరికి దొరికిందోననే ఆందోళనే అధికమైంది. దొరికిన సంచిలో తనకు కావాల్సిన ఆహారం కోసం తిరగేసి ఏమీ దొరకనప్పుడు మిగతా వస్తువులన్నిటినీ అవతల పడేసి పోయినట్టు ఓ కోతిలాంటి మనిషికి దొరికినా బాగుండేది. మొత్తానికి ఇంతకాలం నన్ను మోసుకు తిరిగిన పర్సు ఎక్కడ పోయిందో గాని పోయింది. పోతే పోయింది గాని పర్సు ఆకలితో ఉన్నవాడికి దొరికితే అదే చాలు. ఆ పూటకింత అన్నం తిన్నాడన్న తృప్తైనా మిగులుతుంది. పోతే పోయింది గాని పర్సు ఆకలితో ఉన్నవాడికి దొరికితే చాలు. ఆ పూటకింత అన్నం తిన్నాడన్న తృప్తైనా మిగులుతుంది. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం. పర్సు పోయినటువంటి సంఘటనలోంచి, నా స్వీయ అనుభవంలోంచి నేను రాసుకున్న కవిత ఇది. ఎంతోమంది చదివి వినిపించినప్పుడు చలించిపోయిన కవిత కూడా బహుశా మీకు కూడా ఎక్కడో కనెక్ట్ అయ్యి ఉంటుందని నా నమ్మకం. మరి ఇట్లాంటి కవిత్వం కోసం కవిత్వాన్ని విందాం, జీవితాన్ని కనుగొందాం. ఎందుకంటే ప్రతి జీవితం మలుపులో కూడా కవిత్వం మనకు ఎదురొస్తుంది, కనబడుతుంది. కాకపోతే కవిత్వాన్ని ఆస్వాదించగలిగేటువంటి హృదయం ఉండాలి. కవిత్వాన్ని పసిగట్టగలిగేటువంటి హృదయం కూడా ఉండాలి. మన జీవితం మనకు తిరిగి దొరకాలంటే ఇట్లాంటి కవిత్వం వినాలి. మరి అప్పుడప్పుడైనా మీ చిత్తలూరి కవిత్వం కోసం మరి దయచేసి ఇట్లాంటి కవితలు వినటం కోసం మరి ఈ కవిత కూడా మీకు బాగా నచ్చిందనుకుంటాను. నచ్చినట్లయితే I want your support. Chittaluri Diaries అనేటువంటి నా ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఎందుకంటే మంచి కవిత్వం మీరు తప్పకుండా వింటారు, మెచ్చుకుంటారు. అట్లాంటి మీ యొక్క సపోర్టు నాకు కావాలి. మంచి కవిత్వం కోసం కూడా చిత్తలూరి డైరీస్ యూట్యూబ్ ఛానల్ చూడండి. Love you all. Me Chittaluri.